Hi viewers, welcome back to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరలా తిరిగి చూస్తున్నందుకు చాలా thank you అండి. ముందుగా అయితే టిప్ నెంబర్ 1, మనము ఈ రోజుల్లో బియ్యం చూస్తున్నట్లయితే మంచి బియ్యం ఏవో కల్తీ బియ్యం ఏవో మనము అండర్స్టాండ్ చేసుకోలేకపోతున్నాం కదా. అలాంటి వాళ్ళ కోసం ఇది మంచి టిప్ అండి. బియ్యంలో ప్లాస్టిక్ రైస్ కలిసాయా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇలా బియ్యం తీసేసుకొని కొద్దిగా గ్లాస్లో వాటర్ తీసేసుకున్నాను. నేను ఇక్కడ సగం కప్పు వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ రైస్ వేసుకున్నాను. మీరు ఒక్క నిమిషం వెయిట్ చేసినట్లయితే మంచి బియ్యం అయితే అవన్నీ సోక్ అయిపోతాయండి. అదే ప్లాస్టిక్ రైస్ కనుక కలిసినట్లయితే అవి పైకి తేలుతాయి. సో ఇలా మీరు బియ్యం చెక్ చేసుకోవచ్చండి, మంచి బియ్యమా ప్లాస్టిక్ రైసా అనేసి. మీరు ఎప్పుడైనా బయటకు వెళ్తున్నప్పుడు బియ్యం పర్చేస్ చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు ఇలా ఒక చిన్న వాటర్ బాటిల్లో వాటర్ తీసుకువెళ్ళి ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే నెక్స్ట్ టిప్ నెంబర్ 2 వచ్చేసి, మనం గ్యాస్ అనేది ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి మరకలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసం ఒక సింపుల్ చిట్కా అండి. ఇక్కడ నేను ఏమి యూస్ చేయట్లేదు. మనము అన్నం వండుకుంటాం కదా, ఆ వండిన తర్వాత గెంజి వంచుకుంటాం కదా, అలా వేడి గెంజి అయినా పర్వాలేదు, లేదు అంటే ఇలా వాటర్ని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని కొద్దిగా ఇక్కడ పోస్తున్నాను. ఇలా పోసేసుకొని ఒక 1 మినిట్ వదిలేసానండి. 1 మినిట్ తర్వాత మనము స్క్రబ్ చేసుకుంటాం కదా, దాంతో జస్ట్ ఇలా గట్టిగా కనుక రుద్దుకున్నారు అని అంటే అక్కడ ఏ మరకలు ఉన్నా కూడా మొత్తం పోతాయండి. జస్ట్ హాట్ వాటర్ లేదంటే వేడి గంజ, ఈ రెండిటితోటి మనం క్లీన్ చేసేసుకోవచ్చు ఈజీగా. మీరు చూస్తున్నట్లయితే నేను ఇక్కడ గట్టిగా రబ్ చేసేసాను. ఇప్పుడు ఇలాంటి మెత్తని ఒక క్లాత్ తీసేసుకొని క్లాత్తో తుడిచేస్తున్నాను. చూడండి, మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. చూసారు కదా, ఇలా ఈజీగా మీరు క్లీన్ చేసేసుకోవచ్చు గ్యాస్ స్టవ్ అనేది. నేను ఇక్కడ ఏమి యూజ్ చేయలేదండి. చూడండి, ఇక్కడ గ్యాస్ దగ్గర కొద్దిగా మరకలాగా ఉంది కదా, ఇది కూడా ఈ క్లాత్తో గట్టిగా కనుక తుడుచుకున్నామంటే పోతుందండి. చూడండి, చూసారు కదా. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఈ టిప్ 100% ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. వాటర్ అనేవి బాగా కాగుతూ ఉండాలి. గెంజి అయినా పర్వాలేదు, వేడి గెంజి తీసేసుకొని తుడుచుకున్నట్లయితే చాలా క్లీన్గా అయిపోతుంది గ్యాస్ స్టవ్ అనేది. నచ్చితే లైక్ చేయండి. అలానే నెక్స్ట్ టిప్ నెంబర్ 3, మనము పిండి ఆడించుకుంటాం కదా, అలాంటప్పుడు ఉండలు కట్టేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. చేత్తో ఆడిచ్చే పని లేకుండా మీ ఇంట్లో ఏదైనా 1 రూపీ కాయిన్స్ కానీ 5 రూపీస్ కాయిన్స్ కానీ ఏవైనా కాయిన్స్ ఉంటాయి కదా, అవి ఒక 5 లేక 6 తీసేసుకొని ఇలా వేసేసుకొని పిండి జల్లెడ పట్టించేశారు అని అంటే మనం చేయి పెట్టకుండా చాలా ఈజీగా పిండిని అనేది జల్లెడ పట్టేసుకోవచ్చండి.
చూసారు కదా ఎంత మెత్తగా వచ్చేసిందో. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 4 వచ్చేసి, మనం ఇంట్లో తీపి పదార్థాలు ఉంటాయి కదా, స్వీట్స్ కానివ్వండి, బెల్లము, చక్కెర లేదంటే తేనె, ఇలాంటి వాటిల్లో చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. అలా చీమలు, పురుగు అలాంటివి ఏవి పట్టకుండా ఉండాలి అని అంటే మన ఇంట్లో ఉండే లవంగాలు కానీ లేదంటే మిరియాలు కానీ ఉంటాయి కదా, అవి తీసేసుకొని ఒక 5 లేక 6 మీరు తీపి పదార్థాల కంటైనర్స్లో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నారు అని అంటే ఆ ఘాటుకి చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి. ఇదైతే మాత్రము ఖచ్చితంగా యూస్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ టిప్. అలానే నెక్స్ట్ టిప్ వచ్చేసి, కొబ్బరి ఒక్కొక్కసారి తురుముతూ ఉంటాం కదా, చేతులు అనేవి బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. ఇలా తురిమే పని లేకుండా మీరు ఫస్ట్ నైఫ్ తీసేసుకొని కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మూత పెట్టుకొని మనము మిక్సీ పట్టిస్తాం కదా, అలా కాకుండా జస్ట్ ఇలా తిప్పుకుంటూ ఆపుకుంటూ ఒక్క పల్స్లో కనుక మీరు గ్రైండ్ చేసుకున్నారంటే మరీ మెత్తగా గ్రైండ్ అవ్వకుండా మనం తురిమింది ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ ఏమంటే, మనము బాక్సెస్ అలాంటివి ఒక్కొక్కసారి వాడకుండా పైన పెట్టేస్తూ ఉంటాము. అలాంటివి మూతలు రాకుండా టైట్ అయిపోతూ ఉంటాయి ఇలాంటి డబ్బాలు ఇవన్నీ. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి టిప్ చూపిస్తాను. ముందుగా అయితే ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకున్నాను, బాగా కాచుకున్న నీళ్ళని. ఇలా నీళ్ళు తీసేసుకొని మీకు మూత ఏవైతే రావో అలాంటి వాటిని తీసుకొని ఇందులో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ బాగా నాననివ్వాలి వేడి వాటర్లో. నేను ఆల్రెడీ 15 మినిట్స్ పెట్టేశానండి. 15 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తాను. ఇలా 15 మినిట్స్ కనుక మీరు నానపెట్టుకున్నారంటే ఆ వేడి వాటర్కి ఇక్కడ మనకి టైట్ అయిపోయి ఉంటాయి కదా, అవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, కొద్దిగా టైట్ అయినా కానీ చాలా సులువుగా వచ్చేస్తుంది. నేను తిప్పి చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను వాడలేదండి, ఇది తుప్పు పట్టేసింది. ఇప్పుడు చాలా ఈజీగా వచ్చేసింది. ఈ టిప్ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. చూసారు కదా చక్కగా ఎలా వచ్చేసాయో. అలానే నెక్స్ట్ నెంబర్ చూడండి, ఈ టిప్ మీకు చాలా యూస్ఫుల్ అండి. ముఖ్యంగా లేడీస్కి. మనము జనరల్లీ మార్నింగ్ టీ పెట్టుకుంటూ ఉంటాం కదా, టీ పెట్టుకొని ఇలా వడార్చుకున్న తర్వాత ఈ టీ పౌడర్ని చాలామంది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా దీన్ని తీసుకెళ్ళి మనకి పూలు పూసే మొక్కలకి కనుక వేశారు అంటే మంచి ఫెర్టిలైజర్గా యూజ్ అవుతుంది. అలానే పూలు చక్కగా పూస్తాయి. నెక్స్ట్ అలానే మనకి టీ పౌడర్ పెట్టేసిన తర్వాత ఈ టీ పౌడర్ పడేయకుండా మనకి లేడీస్ కోసం నేను ఒక మంచి టిప్ చూపిస్తాను. మనము దీన్ని స్క్రబ్బర్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. దీంట్లో గట్టిగా స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత ఈ పొడిని తీసేసుకొని నేను హ్యాండ్ మీద అప్లై చేసేసి మీకు చూపిస్తాను, చూసేయండి. కొద్దిగా తీసేసుకుంటున్నాను దీన్ని.
ఇలా తీసేసుకొని హ్యాండ్ పైన ఒక 10 మినిట్స్ మసాజ్ లాగా చేసుకోవాలి. మనం బయట స్క్రబ్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటాం కదా, అలా ఏం లేకుండా ఇంట్లో ఉండి ఈ టీ పౌడర్ని వేస్ట్గా పడేయకుండా ఇలా కనుక స్క్రబ్ చేసుకున్నారు అని అంటే మీకు ఇన్స్టెంట్ డిఫరెన్స్ అనేది తెలుస్తుందండి. ఒక 10 నిమిషాలు బాగా మసాజ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక 5 మినిట్స్ అలానే లీవ్ చేసేసుకోవాలి. ఇలా లీవ్ చేసేసుకున్న తర్వాత ఏదైనా కాటన్ది సాఫ్ట్ క్లాత్ కానీ అలాంటిది తీసేసుకొని మీరు తుడుచుకున్నారని అంటే మనకి డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుంది. నేను ఇక్కడ చేత్తోనే కొద్దిగా తుడిచేసి చూపిస్తాను. చూడండి ఎంత డిఫరెన్స్ అనేది చాలా ఈజీగా మీరైతే డిఫరెన్స్ చూడొచ్చు. చాలా కాంతివంతంగా అవుతుంది స్కిన్. ఫేస్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు. టీ పౌడర్, కాఫీ పౌడర్ ఫేస్కి చాలా ఈజీగా వర్క్ అవుతాయి. మనకి స్కిన్ టోన్ను బ్రైటన్ చేయడానికి చాలా హెల్ప్ అవుతాయి. చూడండి, నేను మీకు డిఫరెన్స్ అనేది చూపిస్తాను. నేను ఈ హ్యాండ్కి అప్లై చేశాను కదా, అలానే చూడండి రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి డిఫరెన్స్ అనేది ఈజీగా అర్థమైపోతూ ఉంటుంది కదా. మీరు వేస్ట్గా పడేయకుండా టీ పౌడర్ని ఇలా కనుక యూస్ చేసుకున్నారని అంటే బెస్ట్ స్క్రబ్బర్గా యూజ్ అవుతుంది. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫేస్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు దీన్ని. నచ్చితే లైక్ చేయండి. అలానే నెక్స్ట్ మనకి మిరపకాయలు కరకరలాడుతూ ఎప్పుడు క్రిస్పీగా ఉండాలి అనుకుంటే మీరు మిర్చి తీసుకున్నప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నారు అని అంటే కరకరలాడుతూ ఉంటాయండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒకటి స్మాష్ చేసి చూపించాను. ఎప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. మీరు ఇలానే తీసుకెళ్ళి కూడా ఆడించుకోవచ్చు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. And thank you so much for watching my channel. Please subscribe to my channel. Thank you.